ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నకిలీ మద్యం తయారీ కుటీర పరిశ్రమల్లా తయారైంది. ప్రతి జిల్లాలోనూ ప్రతి ప్రాంతంలోనూ నకిలీ మద్యం తయారు చేసి ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్న ఈ కూటమి ప్రభుత్వము నిజంగా సిగ్గుపడాలి. కనీసము ఇంగిత జ్ఞానం లేదు. ఇవాళ కొన్ని వందల ప్రాణాలు కోల్పోవడానికి కారణం ఏంటండి? చిత్తూరు జిల్లాలో, చంద్రబాబు నాయుడు గారి సొంత జిల్లాలో లక్షల బాటిల్ నకిలీ మద్యం పట్టుబడింది. అంటే స్పిరిట్ తయారు చేసేస్తా ఉన్నారు. ఒక బాటిల్లో స్పిరిట్ ఎక్కిచ్చేసి లక్షల బాటిళ్ళు ప్రజలను తాగమని చెప్తా ఉన్నారు, ప్రజలతో తాగిస్తా ఉన్నారు. ఇంతకన్నా దారుణం ఎక్కడైనా ఉందండి? అంటే ప్రజలు చనిపోవడానికి కారణం ఎవరు? చంద్రబాబు నాయుడు గారి సొంత జిల్లా. మళ్ళీ పైపెచ్చి ఏం చెప్తా ఉన్నారు? ఆయన పట్టుబడిన వ్యక్తి అంట Ysrcp కోవర్ట్ అని చెప్తా ఉన్నారు. నేను అడుగుతా ఉన్నా, ఇదే చంద్రబాబు నాయుడు గారు రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ ఎన్నికల్లో తంబలపల్లి నియోజకవర్గం నుంచి తెలుగుదేశం పార్టీ బీఫామ్ ఇచ్చారా లేదా? అంటే మీరు కోవర్ట్లకి బీఫామ్ ఇస్తున్నారా? బీఫామ్ ఇచ్చి కోట్ల రూపాయలు ఫండ్ చేశారా లేదా గెలుపుకి? మరి ఇలా చేస్తూ సిగ్గు లేకోకుండా Ysrcp కోవర్ట్లు అని చెప్తారా? నేను అడుగుతా ఉన్నా, మా పార్టీలో ఎంపీల కింద గెలిచిన మాగుంట శ్రీనివాసరెడ్డి గారు, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, అదేవిధంగా లావు శ్రీకృష్ణ దేవరాయలు, ఇంకా చాలా మంది ఇప్పుడు మీ పార్టీల్లో ఎంపీలుగా, ఎమ్మెల్యేలుగా, మంత్రులుగా ఉన్నారు. అంటే వీళ్ళందరూ కూడా Ysrcp కోవట్ల? నేను అడుగుతా ఉన్నా, ఇంత దారుణంగా ఇవాళ ప్రజల ప్రాణాలంటే వీళ్ళకి లెక్క లేకుండా పోయింది. ఆ ఉంటే ఉంటారు, పోతే పోతారు. అంటే మీరు తీసుకుని వచ్చి స్పిరిట్ తాగిస్తూ ప్రజల్ని మీరు ఏమో ఏం చేద్దాం అనుకుంటున్నారు? ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రము మధ్యాంధ్రప్రదేశ్గా తయారు చేస్తూ ఉన్నారు. మళ్ళీ ఇవాళ సిట్ వేశారు. ఎందుకండి సిట్? గాడిదలు కాయడానికా? ఇవాళ సిబిఐ ఎంక్వైరీ జరగాలి ట్రాన్స్పరెంట్ గా. దీని వెనకాతలు ఎవరున్నారు, సూత్రధారులు ఎవరు, పాత్రధారులు ఎవరు, వీళ్ళందరూ కూడా బయటికి రావాలి. నకిలీ మద్యం అమ్ముతున్నారు. అంతేకాకుండా ఇవాళ ఎంఆర్పి రేట్ల కన్నా పై పెంచి అమ్ముతా ఉన్నారు. డైరెక్ట్ గానంట మందు షాపుల దగ్గరంట లోకేష్ గారు మామూలు, చంద్రబాబు నాయుడు గారు మామూలు అని చెప్పి బాటిల్కి ముందరే పది రూపాయలు కొనుగోలు దగ్గర తీసుకుంటున్నారంట. అంటే ఇవాళ బాటిల్ వంద రూపాయలు నూట యాభై రూపాయలు అయితే నూట అరవై రూపాయలు ముందరే తీసేసుకుంటున్నారు. అంటే తీసుకుని ఇది లోకేష్ చిన్నబాబు మామూలు, పెద్దబాబు మామూలు అని చెప్తా ఉన్నారు. అంటే ఇంత దారుణంగా స్టేట్ వైడ్ న ఎంఆర్పీల కన్నా ఎక్కువ అమ్ముతా ఉన్నారు అని అంటే పరిస్థితులు ఏ రకంగా ఉన్నాయి? ఈ నకిలీ మద్యాన్ని ఇమీడియట్ గా సిబిఐ ఎంక్వైరీ చేసి దీని వెనకాతల ఎంత పెద్ద మిషనరీ రన్ చేస్తూ ఉంది, వీళ్ళందరినీ కూడా పట్టుకోవాలి. పట్టుకుని ఖచ్చితంగా వీళ్ళపైన యాక్షన్ తీసుకోవాలి. ఎవరైతే చనిపోయారో, ఎవరైతే ఆరోగ్యాలు పాడైనాయో ఇమీడియట్ గా ఎక్స్గ్రేషియా ప్రకటించాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ, ఖచ్చితంగా రాష్ట్ర వ్యాప్తంగా ఈ బంద్లన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. ప్రొటెస్టులు జరిగి ఖచ్చితంగా సిబిఐ ఎంక్వైరీకి కాల్ ఫర్ చేయాలని డిమాండ్ చేస్తా ఉన్నాం.
కల్తీ ప్రభుత్వం, ప్ర- ప్రజల ప్రాణాలతో చెలగాటమాడే చంద్రబాబు నాయుడు, చెలగాటమాడే చంద్రబాబు నాయుడు, ప్రజల ప్రాణాలతో చెలగాటమాడే
ప్రభుత్వం, ఇదేమి ప్రభుత్వం, ఇదేమి ప్రభుత్వం, ఇదేమి ప్రభుత్వం. నాయుడు, రామ్ రామ్ చంద్రబాబు నాయుడు, రామ్ రామ్ చంద్రబాబు నాయుడు. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం.
జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్. ఇదేమి ప్రభుత్వం, ఇదేమి ప్రభుత్వం?
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం,
దొంగల రాజ్యం, దొంగల రాజ్యం,
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం,
దొంగల రాజ్యం, దొంగల రాజ్యం,
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం,
దొంగల రాజ్యం, దొంగల రాజ్యం. జై జగన్, జై జగన్, జై జగన్. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి నాయకత్వం, జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్. ఇదేమి మందు? ఇదేమి మందు? ఇదేమి మందు? ఇదేమి మందు? జై జగన్. మార్గభద్రమ నాయకత్వం, మార్గభద్రమ నాయకత్వం. ఇదేమి మందు? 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 జై జగన్, జై జగన్.